Hi friends, ఈరోజు వర్గల్ సరస్వతి టెంపుల్కి వచ్చినాము. మీకు మొత్తం వ్లాగ్ చేసి చెప్తా చూడండి టెంపుల్. అమ్మా రండి. డైరెక్ట్గా సికింద్రాబాద్ నుంచి వర్గల్కి డైరెక్ట్ బస్ ఉంది ఫ్రెండ్స్, మనకి ఆర్టీసీ బస్సు. మీరు బస్సులో కూడా రావచ్చు. Secunderabad two one two by seven nought two Wargal temple to Secunderabad. అన్నా లంచ్ పోతున్నావా? లంచ్కా ఒకసారి ఇది సికింద్రాబాద్ నుంచి ఎన్ని గంటలకు బయలుదేరుతుంది రోజు ఒకసారి చెప్పవా?
Morning twelve.
Morning twelve. ఇక్కడ వచ్చేసరికి ఎంతసేపు అయింది?
ఇది టూ అవుతుంది, వన్ ఫార్టీ.
టూ టూ అంటే రెండు గంటల జర్నీ.
వన్
మళ్ళీ టైమింగ్స్ ఇది ట్వెల్వ్ టు ఇది మళ్ళీ ఒకటే బస్సా?
మళ్ళీ వస్తాయి మూడు బండ్లు ఉన్నాయి.
మొత్తం మూడు బండ్లా? ఓకే. నైట్ ఎప్పుడు క్లోజ్ అయింది?
నైట్ ఇక్కడ నైట్ అవుట్ ఉంది మళ్ళీ. ఇది ఎనిమిది ఎనిమిది ఇరవై
ఎనిమిది ఇరవై పోతుంది. ఎనిమిది ఇరవై అంటే ఆరున్నరకు అక్కడ ఉంటుంది.
ఎనిమిదికి ఇక్కడ వస్తుంది, అక్కడ ఆరున్నరకు ఉంటుంది.
Okay okay, thank you thank you అన్న. బాబా చైర్లు తెచ్చుకొని మరి ఎంజాయ్ చేస్తారు, రీల్స్ రీల్స్ చేస్తారు, ఇన్స్టాగ్రామ్స్ రీల్స్, డ్యాన్స్లు వేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్. మనం వచ్చిందేమో అక్కడ నుంచి దారి, అక్కడేమో మనం కూర్చోవడానికి అక్కడ అన్నం తిన్నాం మర్రి చెట్టు కింద, చూసిరు కదా ఆడ. ఓకేనా? ఇది రోడ్డు, మెయిన్ రోడ్డు. ఇక్కడ మొత్తం కార్ పార్కింగ్ ఏరియా. కొంతమంది పెట్టిన వాళ్ళేమో రోడ్డు మీద పెట్టిరు కార్ పార్కింగ్. అక్కడ సైడ్ కూడా చాలా ఉన్నాయి ప్లేస్, పార్కింగ్ అయితే ఇబ్బంది ఏమి ఉండదు.
ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను ఉన్నది వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అనమాట. మెయిన్ సరస్వతి టెంపుల్ ఎంట్రన్స్ అది. మనమేమో ఇలా వెళ్ళాలన్నమాట. ఇటు సైడ్ ఎంట్రన్స్ కింద నుంచి ఇది గార్డెన్ ఏరియా చూపించడానికి పైకి వచ్చిన ఈ సైడ్లో ఉందన్నమాట టెంపుల్. మెయిన్ ఏమో అక్కడ అట్లా నుంచి వెళ్ళాలి మనము. వెళ్ళిపోదాం, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. అసలు జనాలు నార్మల్గా ఉంటారు అనుకున్నా కానీ ఫ్రెండ్స్ చాలామంది ఉండే అనమాట. ఈరోజు మంచి ముహూర్తమో ఏందో తెలియదు, చాలామంది వచ్చారు. ఇంకా మార్నింగ్ అయితే చాలామంది ఉండే. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో.
ఇందాకనే ఇచ్చినాగా, ఇందాక ఇచ్చినా నేనే.
ఈ అమ్మమ్మకి ఇందాకనే ఇచ్చిన, మళ్ళీ మళ్ళీ వచ్చి అడుగుతుంది, మర్చిపోతుందో ఏమో మరి తెలియదు. కామెడీ ఏంటంటే మళ్ళీ ఇరవై రూపాయలు ఇచ్చిన ఫ్రెండ్స్ నేను అమ్మమ్మకి.
ఫ్రెండ్స్ ఇంకా
మనము పైకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మీరు వచ్చేటప్పుడు ఏమైనా మర్చిపోయినా కానీ ఏం ప్రాబ్లం లేదు, ఇక్కడ మీకు అన్నీ దొరుకుతాయి అనమాట. జస్ట్ మీరు రెండు వందల రూపాయలు ఇస్తే మీకు స్లేట్స్ ఇంకా బుక్స్ కూడా కంబైన్గా ఇచ్చేస్తారు, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్ ఏమో టికెట్కి ఖర్చు అవుతుంది. ఇంకా ఒక పూలదండ వేయాలనుకుంటే పిల్లలకి పూలదండకి ఒక వంద రూపాయలు అవుతుంది. అంతే ఫ్రెండ్స్, మీకు వచ్చే ఖర్చు నా ఎస్టిమేట్ నా ఎస్టిమేషన్ ప్రకారం అయితే మీకు ఒక వెయ్యి రూపాయల లోపు అయిపోతుంది. ఇంకా ట్రావెలింగ్ ఒకటి పెట్టుకోండి అంతే.
చెప్పులు ఇస్తాను ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పులు వదిలేసి వెళ్ళిపోదాం. బొట్టు చూడు ఎట్లా పెట్టిండు అసలు, ఘోరంగా పెట్టిండు.
ఫ్రెండ్స్, మీకు అక్కడ లెఫ్ట్ సైడ్ స్టోర్ కనిపిస్తుంది కదా, జనరల్ స్టోర్. దాంట్లో అన్నీ దొరుకుతాయి. కొబ్బరికాయలు, books, slate, pencil, A to Z పిల్లలకు బొమ్మలు కూడా దొరుకుతాయి. ఒక కొబ్బరికాయ తీసుకొని ఇక్కడ కొట్టేసి దేవునికి ఒక కొబ్బరికాయ థర్టీ రూపీస్కి ఇచ్చిర్రు ఫ్రెండ్స్ నాకైతే. కొనుక్కుందాం. కొనుక్కున్న తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టేసి మనం ఇంకా దర్శనం కంప్లీట్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్ కొబ్బరికాయ. ఇంకెందుకు లేటు, కొబ్బరికాయ కొట్టేద్దాం. నాకంటే ముందే ఎన్ని కొబ్బరికాయలు కొట్టున్నాయా చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కోరికలు కోరుకుర్రో జనాలు. చూడండి వాళ్ళ పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ మంచి స్థాయికి వెళ్ళాలని తల్లిదండ్రులు చూడండి ఎంత తపన పడతారో ఫ్రెండ్స్. అలానే మీ పిల్లలని చదువు చదువు అనే ఒత్తిడి మాత్రం అస్సలు తేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే తెలుగు ఉన్న వాళ్ళదే రాజ్యము, తెలుగున్నోడు ఎక్కడైనా బతకగలుగుతాడు. ఎంతో కొంత చదువు ఉంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కొబ్బరికాయ రౌండ్గా వలిగితే కోరుకున్న కోరిక నెరవేరుతుంది అంటారు ఫ్రెండ్స్. నా కొబ్బరికాయ అయితే రౌండ్గా వలిగింది, మరి చూద్దాము అది నిజమా కాదా అని తెలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
అమ్మ
సరస్వతీదేవి నువ్వు చల్లగా ఉండి మా పిల్లలని చల్లగా ఉంచాలని నిన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. మనకి లోపల టెంపుల్ మెయిన్ లోపలైతే కెమెరాలు అలౌ లేవు ఫ్రెండ్స్. ఇప్పుడే దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసినాము. బయట మాత్రం సరస్వతి మాత విగ్రహం మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూపిస్తా చూడండి మీకు బయట వ్యూ చూడండి. ఇది ఎగ్జిట్ అనమాట, ఎగ్జిట్ రూట్లో నుంచి వస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగుదాం అనుకున్నా కానీ ఇంకా ఇటు వచ్చేసిన ఫ్రెండ్స్ నేను. చూడండి, మీరు మాత్రం కంపల్సరీ ఒక ఫోటో దిగురండి
బను బను ఇటు చూడు బను.
ఫ్రెండ్స్. ఇందాక నేను చెప్పాను కదా ఇక్కడ అన్నీ దొరుకుతాయని ఈ షాప్లో. ఇక్కడనే కొంచెం లోపలికి ఇటు లెఫ్ట్ సైడ్ చూసారా.
ఇక్కడ సైడ్ వచ్చేసి మనకి టాయిలెట్స్ అనమాట. లెఫ్ట్ సైడ్ టెంపుల్కి అన్నదానాలు ఒకటి రెండు, ఓకేనా? టెంపుల్కి లెఫ్ట్ సైడ్. ఇక్కడేమో మనకు జనరల్ స్టోర్ లాంటిది, కొబ్బరికాయలు ఇవన్నీ దొరుకుతాయి, స్లేట్స్ ఇవన్నీ. కిందనే కొనుక్కోండి బెటర్, టూ హండ్రెడ్ అయిపోతాయి. దేవి భూదేవి స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఫ్రెండ్స్ చూడండి. క్లోజ్ ఉంది ఇప్పుడు, వన్ వరకే అనుకుంటా క్లోజ్ అయిపోయింది. Let's go. పైన కూడా కార్ పార్కింగ్. కొండ.
పిల్లలకు ఆడుకోవడానికి గార్డెన్ ఏరియా లాగా చూడండి, ఆడుకుంటారు పిల్లలు. మంచిగా వన్ డే ప్లాన్ చేసుకుని వచ్చేయండి, ప్రశాంతంగా ఉండొచ్చు. ఫుడ్ ఏమైనా ఉంటే అన్నం తెచ్చుకోండి, ఇక్కడ అన్నం కూడా దొరుకుతుంది కానీ తీసుకొచ్చేదంటే తీసుకొచ్చుకోండి. ఐస్ క్రీమ్ ले जाएगा? ఐస్ క్రీమ్ అక్కడ హాయ్ చెప్పు, ఇట్లా హాయ్ చెప్పు.
ఇందాకే ఇచ్చినాం, అడుగు.